Palnadu జిల్లా చిలకలూరిపేట మండల పరిధిలోని పోతవరంలో ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు పర్యటించారు. ఇక గ్రామంలోని ఆటో నగర్ను పరిశీలించారు. నెల రోజుల్లో ఆటో నగర్ను అభివృద్ధి చేస్తానని ఎమ్మెల్యే తెలిపారు. కాగా టీడీపీ హయాంలోనే ఆటో నగర్కు శంకుస్థాపన చేసినట్లుగా గుర్తు చేశారు. అంతేకాకుండా లబ్ధిదారులను సైతం ఎంపిక చేసినట్లు వెల్లడించారు. వైసీపీ ప్రభుత్వం మాత్రం ఆటో నగర్ అభివృద్ధి గురించి పట్టించుకోలేదని విమర్శించారు. ప్రస్తుతం తమ ప్రభుత్వం నాలుగు వందల డెబ్బై నాలుగు లక్షల ఆటో నగర్లో మౌలిక సదుపాయాలు కూడా ఏర్పాటు చేయబోతున్నామని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
సమస్య కూడా పరిష్కారం కాబోతా ఉంది. రాత్రి కమ్మి నిన్న మినిస్టర్ రామానాయుడు గారితో, మన సాయి ప్రసాద్ గారు సెక్రటరీ గారితో మాట్లాడాము. బుధవారం గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఇమ్మీడియట్ ఐదు టీఎంసీల నీరు నాగార్జున సాగర్ కుడి కాలువ ద్వారా రిలీజ్ చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశించడం, నిన్న మనం ఆ చెరువు దగ్గర పోయిన తర్వాత మీటింగ్ జరగటం అయింది. బుధవారం నీరు విడుదల చేస్తున్నారు. మనకి సోమవారం మంగళవారం లోపల మన చెరువు దగ్గరకు వచ్చేటువంటి అవకాశం ఉంది. కమిషనర్ కూడా అరేంజ్మెంట్ చేసుకోమని చెప్పాం. మూడు రోజులు రావాలని ఏదైతే డిశ్చార్జెస్ తగ్గించారో, నీటి విడుదల పరి పరిమాణాన్ని తగ్గించారో, నీటి విడుదల పరిమాణాన్ని పెంచమని కూడా చెప్పాం. సఫిషియెంట్గా థైలాండ్స్ కూడా చివరకు ఉన్నటువంటి ఇండ్ల వారికి కూడా నీరు చేరేటువంటి విధంగా పెంచి ఇవ్వమని కూడా చెప్పాం. కాబట్టి రేపు సోమ మంగళవారాల్లో మన చెరువు దాకా కూడా నీరు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి చిలకలూరుపేటకి గత పాలకులు తప్పిదాల వలన ఈ గత నెల రోజులు ఏదైతే ఇబ్బంది పడ్డారో, రాబోయే పదిహేను రోజుల తర్వాత చిలకలూరుపేట మంచినీటి సమస్య కూడా పరిష్కారం కాబోతా ఉందని కూడా చిలకలూరుపేట.